హాయ్ అండి, welcome to our channel Jyothi lifestyle. Already నేను ఒక వీడియో పెట్టాను కదండి, ఉప్పు దీపం పెట్టుకొని ధూపం వేసుకున్నాను అని. ఈ ఉసిరి దీపం కూడా పెట్టుకున్నానండి. ఈ అందుకే ఈ వీడియో నేను ఆ వీడియో అక్కడికి మళ్ళీ లాంగ్ లెంత్ ఎక్కువైపోతుందని ఇంకా ఆ వీడియో అది అప్లోడ్ చేసేసాను. ఇంక ఈ చిన్న వీడియో షార్ట్ వీడియోగా చేస్తున్నాను. ఇక ఉసిరి దీపం కూడా పెట్టుకున్నానండి. పూజ అంతా అయిపోయినాక లాస్ట్లో ఉప్పు దీపం ఉసిరి దీపం పెట్టుకొని లక్ష్మీదేవి అమ్మవారికి చూపించి ఇంకా హారతి ఇచ్చేసానండి. ఇక ఉప్పు దీపం పెట్టుకున్నాను. కుందులకి కింద ఉప్పు దీపం ఒక కుందులో పోసుకొని దాని మీద ఇంకొక ప్రమిద పెట్టి దాని మీద దానిలో ఆవు నెయ్యి పోసుకొని నిండుగా ఐదు ఒత్తులు వేసుకొని అవి వెలిగించుకోవాలండి. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైందండి ఈ ఉప్పు దీపం. కంపల్సరీగా ఎవ్రీ శుక్రవారం పెట్టుకుంటే ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయండి. డెఫినెట్గా మీరు చేసి చూడండి. ఆ ఉప్పు దీపంలో కొంచెం తెల్ల ఆవాలు అంటారండి, ఆ ఆవాలు కొంచెం వేసి అక్షింతలు కూడా కొంచెం వేయండి, ఐదు ఐదు అట్లా వేయండి. కంపల్సరీగా మీకు డెఫినెట్గా చేంజ్ అనేది ఉంటుంది. నేను చేస్తున్నాను, మీరు కూడా ఒకసారి చేసి చూడండి. Thank you అండి. Thank you for.